హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ శనిత్రయోదశి రోజైతే నేనైతే పూజ అయితే సోమవారికి ఇలా చేసుకున్నాను. పిండి దీపాలు అయితే 2 వెలిగించుకున్నాను. అంటే సప్త శనివారం పూజ అయితే అయిపోయింది. ఇంకా శనివారం శని త్రయోదశి పడింది కదా, చాలా మంచిదని ఇంకా నేనైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నాను. ఇంకా దీపాలకైతే మనం ఎప్పుడు బొట్లు పెట్టేసి అలంకరించుకుంటాం కదా, దీపం దగ్గర కూడా ఒక పుష్పం అయితే వేయాలి కదా, సో అలాగైతే అలంకరించుకున్నాను దీపాలకి. ఇంకా ఇక్కడ స్వామివారికి అమ్మవారికి పుష్పాలతో పూజ అయితే చేసుకుంటున్నాను. పిండి దీపాలు ఇంకా సాయంత్రం వరకు ఉండవు కదా, నేనైతే ఒక దీపం అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా దానిలో ఆయిల్ అవుతుంటే వేసుకోవచ్చు. ఆ రోజు ప్రసాదం అయితే చేసుకున్నాను గోధుమ రవ్వతో, అలాగే పానకమును గ్రేప్స్ ఒకటి పెట్టాను. ఇంకా ఎలాగైతే స్వామివారికి ప్రసాదం అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి ప్రసాదం చేసుకున్నాను. నాకైతే ఈరోజు పువ్వులు తులసిమాలతో స్వామివారిని ఇలాగ అలంకరించుకుంటే చాలా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తున్నారు. స్వామివారు ఎంత బాగున్నారంటే చాలా చాలా బాగున్నారండి. నిండుగా స్వామివారు ఎంత బాగా కనిపిస్తున్నారు. ఆ తులసి మాల అలాగే పువ్వుల దండలు కూడా వేసుకున్నాను, చాలా బాగున్నాయి. అంటే నామాలు అలా వచ్చాయి, అంటే వైటు రెడ్ అలాగా కనకాంబరాలను కాగడాల దండ సేమ్ అలాగే వచ్చింది. స్వామివారికి నామాలు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా నేను వచ్చి మామూలుగా అయితే పూజ రొటీన్గా చేసుకున్నాను. అలాగే నైవేద్యం కూడా పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. ఇలాగైతే పూజ చేసుకున్నానండి. సాటర్డే అంటే శని త్రయోదశి పడుతుంది కదా, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఎవరికైనా శని దోషాలు ఏవైనా ఉంటే మన నక్షత్రాలు బట్టి ఉంటూ మారుతూ ఉంటాయి కదా, పిండి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది కదా, అందుకనేసి ఇంకా పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇంకా సోమవారికి ఎంతో ఇష్టమైన గులాబీ పూలు కూడా పెట్టాను. ఇంకా మారేడు దళం ఒకటి మనకి అష్టోత్తరాల్లో కూడా ఉంటుంది, సోమవారికి చాలా ఇష్టము. మారేడు దళం కూడా ఒకటి వేసుకున్నాను. అలాగే ఆ గులాబీలు ఎంత బాగున్నారో సోమవారం అయితే. పూజ అయిపోయాక ఆరతి అయితే ఇచ్చేస్తున్నాను. ఎప్పుడు సోమవారం పచ్చకప్పరంతోనే వేస్తాను నేను. ఇంకా మామూలు ఆరతులు అయితే తెచ్చుకోవట్లేదు, ఓన్లీ పచ్చకప్పరమే వాడుతున్నాను రోజు డైలీగా. మామూలు ఆరతిలో అంటే ఇప్పుడు కాదు, ఒకసారి నేను విన్నాను కెమికల్ కలుస్తుంది ఏదో అనేసి అన్నారు కదా, అందుకనేసి నేను పచ్చకప్పరం వాడుతున్నాను. మరి ఇది ఏం కలుస్తుందో కూడా తెలియట్లేదు అసలు. ఇప్పుడు అంతా ఇదే కదా, ఇంకా ఏం వాడాలో ఏం వాడకూడదో కూడా తెలియట్లేదు. సోమవారికి అయితే తాంబూలం పెట్టుకున్నాను.
సోమవారికి అసలు దిష్టి తీయాలి, చాలా బాగా కనిపిస్తున్నారు. ఆ పువ్వులు సోమవారి ఎంత బాగుందంటే, అంటే నాకు లక్కీగా ఈసారి ఎక్కువ చామంతులు అవి ఉన్నాయి, అందుకనేసి ఇంకా దండలు కుట్టేసి సోమవారికి వేసుకున్నాను. ఇలాగుందండి నా పూజ. సింపుల్గానే చేసుకున్నాను. సప్త శనివారం పూజ అయితే అయిపోయింది. అందుకనేసి ఇంకా శని త్రయోదశి పడుతుంది కదా, అందుకనేసి అలా చేసుకున్నాను. అలాగే వడ్డీ వారం కూడా కలిసి వస్తుంది కదా, అంటే వడ్డీ వారం అనుకోలేదు, కాకపోతే సప్త శనివారం అంటే శని త్రయోదశి కదా, నాకు రెండు అలా చేసుకుందామనేసి అలా చేసుకున్నాను. సోమవారం అష్టోత్తరాలు అవి చదువుకుంటూ గోవిందనామాలు అలా చదువుకున్నాను. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఎవరైనా శనివారాలు చెయ్యాలి అనుకుంటే సింపుల్గానైనా, చాలామంది జాబులు చేస్తారు కదా లేడీస్ కూడాను, అలా చెయ్యలేదు వీలు కాదు అనేసి అంటే అష్టోత్తరాలైనా చదువుకొని డైలీ అష్టోత్తరాలైనా చదువుకొని మన సప్త శనివారం పూజ చేసుకోవచ్చు. ఎప్పుడో ఒక రోజైతే కథ చదువుకుంటే సరిపోతుంది. అలాగైనా చేసుకోండి, చాలా మంచిది సోమవారికి. సోమవారి కరుణ ఎప్పుడు మనపై ఉంటుంది. అలాగైతే ప్రత్యక్ష దైవం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చాలా మంచిదండి. ఒక్క పిండి దీపమైన శనివారం వెలిగించుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ చెయ్యాలనేసి అంటే కాదు, వీలైతే చేయొచ్చు, వీలు లేకపోతే జాబులు చేస్తారు కదా చాలామంది ఆడవారు. ఇంకా వాళ్ళైతే శనివారం పిండి దీపం వెలిగించేసి అష్టోత్తరాలైనా చదువుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఈరోజైతే నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా నేను అంటే వెంకటేశ్వర స్వామి గానామృతం పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఇంకా సోమవారి దయ ఎప్పుడవుతుందో ఏంటో తెలియదు ఇంకా, కానీ చెయ్యాలి అని అనుకున్నాను, సంకల్పించుకున్నాను. కానీ ఎప్పుడు చేస్తాననేది సోమవారి ఇష్టం. ఇంకా నాకు ఎప్పుడు ప్రాప్తి అవుతుంది అనేది ఇంకా ఆ వీడియో కూడా పెడతాను మీకు, నేను ఎప్పుడు చేసినా. గానామృతం కూడా చాలా మంచిది కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నా పూజ అయితే ఇలాగైందండి. సోమవారం అయితే ఆ చిన్న దీపం వెలుగులో ఎంత బాగా కనిపిస్తున్నారు, అసలు చాలా చాలా బాగా కనిపిస్తున్నారు. చూడండి ఎంత బాగున్నారో కదా. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.